హాయ్ ఫ్రెండ్స్, వింటర్ స్టార్ట్ అయిందంటే బయట మార్కెట్లో మనకు చాలా రకాల ఫ్రూట్స్, వెజిటేబుల్స్ కనపడతా ఉంటాయి. అందులో ఈ Green piece, అదే బటాని, mutter అని కూడా అంటారు కదా, అవి కూడా ఒకటి. ఇవి ఈ కాలంలో బాగా ఎక్కువ దొరుకుతాయి కాబట్టి ఒక్కసారి తెచ్చుకుని ఎక్కువగా ఎలా స్టోర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపించిపోతున్నాను. బయట మార్కెట్లో ఎప్పుడు పడితే అప్పుడు అమ్ముతారు, కానీ అవి నానబెట్టి కొంచెం కలర్ యాడ్ చేసి అలా సేల్ చేస్తారు. టెన్ రూపీస్కే కొన్ని వస్తాయి. అవి అంత హెల్త్కి మంచిది కాదు కాబట్టి మీకు వింటర్ స్టార్టింగ్లో అయితే ఇవి ఎక్కువ కాస్టే ఉంటాయి. అలా జనవరి ఫస్ట్ వీక్ అలా అయితే మనకు రేట్ రీజనబుల్గా ఉంటుందన్నమాట. అప్పుడు మీకు ఎంత పడతాయో అన్న అయితే తెచ్చుకుని ఇలా ఒలుచుకుని ఒక్కసారిగా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ, లేదంటే ఒక కవర్లో కానీ, లేదు జిప్ లాక్స్లో కానీ పెట్టుకుని మనం డీప్లో కానీ మామూలు ఫ్రీజర్లో కానీ పెట్టుకుంటే one year పాటు మనకు స్టోర్ ఉంటాయన్నమాట. వీటిని వెజ్ బిర్యానీ చేసుకున్నా, లేదంటే ఆలు mutter, లేదు అంటే పన్నీర్ mutter, ఇలా వేట్లో అయినా వేసుకోవచ్చు కాంబినేషన్గా. మీరు కూడా తప్పకుండా తెచ్చుకుని ఇలా స్టోర్ చేసుకోండి.